ఎక్కడ
ఎటు దారి తెలుసా నీకు?
నీకు తెలుసా?
కదా, ఆయనకు తెలుసు కదా.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తాటి చెప్తున్నాం కదా.
పద. వెళ్తున్నాం.
ఇప్పుడు కుండ పగలు కొట్టాలి, కొట్టాలి కదా.
దేంతో పాలు కొడతావు? దేంతో పాలు కొడతావు?
రాయితోని పగలు కొట్టాలి.
అవునా?
అవును,
పద, పగలగొడదాం పద.
ఎక్కడుంది? వెక్కాలి, వెక్కాలి దాన్ని. ఉందా? లేదు. ఏ చెట్టు మీద ఉంది?
చూసినాడు. దారి తెలుసా నీకు?
నాగా చూస్తున్నాం కదా.
కాదురా, ఆ చెట్టు ఎక్కడ ఉందో దారి తెలుసా అంటున్నా.
ఒక్కొక్క చెట్టు చూద్దాం.
సరే మరి ఒక్కొక్క చెట్టే చూద్దాం.
ఈ చెట్టు కాడ లేదు, ఈ చెట్టు పైన అస్సలే లేదు. ఇంకా అటు కదా, అవును కదా.
అబ్బా
ఏ
అబ్బా,
వెళ్తున్నాం. మీద కూడా లేదు.
ఈ చెట్ల మీద కూడా లేదు. పద. ఓ అక్కడ ఒక తాడి చెట్టు కనిపిస్తుంది, అక్కడ ఉంటుందేమో
ఇక్కడ
ముందు. ఇప్పుడు రాలేదా ఇటు?
ఎప్పుడు రాలేదు.
అరే నిజం చెప్పురా బాబు.
వచ్చిన ఒక్కసారే వచ్చిన.
ఆహా, పద.
గొర్రె తీసుకొని వచ్చిన.
అవునా?
గొర్రెలు, పెళ్లి గొర్రెలు, పెళ్లి గొర్రెలు
బర్రెనా గొర్రెలా? ఆహా. ఎవరి పెళ్ళి?
వార్తక్కది.
పార్వతక్క పెళ్ళికి నువ్వు గొర్రెలు తీసుకొచ్చినావా మేకలు తీసుకొచ్చినావా?
గొర్రె
మేకలా గొర్రెలా?
మేకలు తీసుకొచ్చిన నేను మేఘన్న
మేగి అన్ననా? ఇద్దరు వచ్చిరా?
ఇద్దరం వచ్చినాం.
ఆహా.
ఇగో ఈ అన్ని తినేసింది.
ఆహా.
ఇగో పూలు పుడుతున్నాయి,
పద.
ఫ్లవర్ ఇక్కడ
అక్కడ ఈత చెట్టు, ఖజూర చెట్టు, ఖజూర చెట్టు మీద ఉందా మరి?
ఏమో,
పద
లేకపోతే ఏం చూద్దాం.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం.
అవునా,
మరి ఏం చేస్తావు?
ఇంత దూరం వచ్చింది.
ఇంత దూరం వచ్చినా మరి.
రెండు ఉన్నాయి.
రెండు చెట్లు ఉన్నాయి అటు.
అవును, అక్కడొక్కటి, పెద్ద ఒక్కటి, చిన్న ఒకటి.
పద పోదాం. ఏమైంది ఇక్కడ పాము ఉందా?
లేదు, బాణంతో కొడతాను.
పద. చే అటు బెటర్ అది పరే అటు. పద, అక్కడ దగ్గర పోయి చూద్దాం. మెల్లగా నడు, కింద ముళ్ళు ఉంటాయి.
పద, ఇక్కడ నుంచి దారి కూడా ఉంది కదా, పద.
ఆ చెట్టు కుండ కూడా లేదు. ఖజూరు ఉందో లేదు, ఖజూర కుండ ఉందో లేదు. ఎట్లా వస్తాయో ఏంటో కుండలో కదా.
కుండ పెట్టలే కదా ఈ చెట్టుకి. పద పద చూద్దాం.
కుండ లేదు,
ఉందా కుండ? ఉందని చూడు,
లేదు.
చూసి చెప్పురా.
ఎవరు తాగేసి వెళ్ళారు
కుండ ఉందా చెట్టు పైన?
కుండలో. చెట్టు ఉంది, వెళ్దామా?
ఎక్కడ ఉంది?
రెండు చెట్లు ఉన్నాయి, ఇక్కడక్కడ అక్కడ ఒకటి.
పద చూసొద్దాం.
తెంపి ఏమో తెంపిరు ఇక్కడ చూడు, ఇక్కడ ఉన్నట్టుంది.
ఏంటిది ఉన్నది?
లేదు కదా. ఇగో ఏమో తెంపేశారు.
ఇక్కడ నుంచే రా కళ్ళు వచ్చేది.
అవునా? ఎక్కడ?
ఆ తాటి చెట్టు దగ్గర పోవాలి. చూసినాడు, జల్ది జల్ది నడవండి.
తాడి చెట్టు దగ్గర పోతున్నాం. కళ్ళుంటే రైతు పగలగొట్టి తాగుతాం, లేకపోతే ఇలానే వచ్చేస్తాం.
లేకుంటే అట్లనే
లే, మే ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే వస్తున్నాం, తెలియదు.
మీరు రండి నా బచ్చలు.
ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తాడి చెట్టు దగ్గర వచ్చినాం.
ఎవరైనా ఉన్నారా అక్కడ?
కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో అక్కడ తాడి చెట్టు
ఎరా పులి, అరే పులి, ఎవరైనా ఉన్నారా చూడు. నడురా, ముందుకు నాడు.
ఊరికే వదులుతా కుక్క
ఎక్కడుంది?
ఇక్కడ నుంచి శాస్త్రం వస్తే కిందనే పడిపోతాయి కదా, ఇవన్నీ కూడా
అప్పా
పక్కకు వారు పక్కకు వారు పక్కకు కనిపిస్తున్నారా?
పడిపోతాయి. కనిపిస్తుంది,
కళ్ళు కళ్ళు పగలగొట్టి తాకితే అతికే ఉంటుంది, మామూలు ఉండదు.
మూడు నాలుగు కనిపిస్తుంది.
ఉందా తాడి చెట్టు?
ఉంది.
అరే, అక్కడ బర్రె కూడా ఉందిగా.
బర్రె ఉంది, బ్లాక్ బ్యూటీ. అన్న, ఆ బర్రెకి జూమ్ చేయి, బ్లాక్ బ్యూటీ.
బర్రె దగ్గర ఎవరు లేరా? అరే రే. పద. అబ్బా.
ఆడికి పోదాం పాన.
ఎక్కడ?
అక్కడ చక్కగా కనపడుతుంది, అక్కడ పోదాం.
వస్తున్నాయి. అవి అక్కడ వచ్చింది, భయపట్టించింది.
తాగిరా మరి కళ్ళు?
తాగలే.
తాగాలి.
తాగలే.
ఏమైంది?
బర్రె మన్న
బర్రె, బ్లాక్ బ్యూటీ బర్రె
ఏం చేసింది బర్రె?
భయపెట్టింది.
ఆహా.
ఎవరో
మీద మీద వచ్చింది,
ఆ.
ఎవరో ఎవరో
మా మీదనే వచ్చింది.
సరే మరి.
ఆమె అక్కడ ఉంది, చూసేసింది, కొట్టేశాం.
ఆ.
బర్రె కూడా అక్కడ ఉంది, ఉరుకుతుంది మా మీద, భయపెట్టించింది.
అవునా? ఆహా.
లేకపోతే పోయేదా.
లేదేం లేదు, పద.
రుకో.
జాగ్రత్త. ఏ కండో తీరా అది. ఏ.